ప్రభాస్ హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కిన సలార్ ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. నిజానికి కేజీఎఫ్ సిరీస్ సృష్టికర్త ప్రశాంత్ నీల్తో ప్రభాస్ సినిమా అనగానే సినిమా మీద అనూహ్యంగా అంచనాలు ఏర్పడ్డాయి. అయితే సరైన అప్డేట్ ఇవ్వకుండా సినిమా రిలీజ్ డేట్ మారుస్తూ సినిమా మీద ప్రభాస్ అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకుల్లో ఆ అంచనాలు తగ్గించే ప్రయత్నం చేసిన రిలీజ్ ట్రైలర్ మాత్రం అంచనాలను రెట్టింపు చేసింది. హంబుల్స్ ఫిలిమ్స్ పతాకంపై విజయ్ కిరగందూర్ నిర్మించిన ఈ యొక్క సినిమా శుక్రవారం నాడు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్తో దూసుకెళ్ళిపోతూ ఉందని చెప్పాలి. కలెక్షన్ల పరంగా కూడా సరికొత్త రికార్డులను క్రియేట్ చేస్తూ ఉంది ఈ యొక్క మూవీ. ఇక ఈ యొక్క మూవీని చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక మూవీ విషయానికి వస్తే అమెరికాలో పుట్టి పెరిగిన ఆద్య తన తండ్రికి తెలియకుండా ఇండియా వస్తుంది. ఇండియా వచ్చిన వెంటనే ఆమెను కిడ్నాప్ చేసేందుకు పలు గ్యాంగులు ప్రయత్నిస్తూ ఉంటాయి. అయితే ఆమెను రక్షించగలిగేది ఒకడే ఒక్కడని భావించి అస్సాం బర్మా బోర్డులో ఉన్న ఓ బొగ్గు గనిలో పనిచేసేది దేవరథ అలియాస్ దేవా వద్దకు తీసుకెళ్తారు. అక్కడ దేవా బొగ్గు గనుల్లో పనిచేస్తూ ఉంటే అతని తల్లి ఆ ఊరిలో పిల్లలకు పాఠాలు చెబుతుంది. హింస అంటే చాలా భయపడుతూ కొడుకు చేతిలో ప్లాస్టిక్ కత్తి చూసినా సరే తీవ్ర ఆందోళనకు గురవుతూ ఉంటుంది ఆమె. అయితే ఆమె ఎందుకలా ప్రవర్తిస్తూ ఉంది? వరదరాజ్ మన్నూర్ ప్రాణాల మీదకి వస్తుందని అనుకుంటున్న సమయంలో దేవా వెళ్ళి ఎందుకు కాపాడాడు? ప్రాణ స్నేహితులు ఇద్దరు విరోధులుగా ఎందుకు మారారు? అజ్ఞాతంలోకి వెళ్ళిన దేవా ఏమయ్యాడు? అతన్ని రప్పించడానికి రాధారమ ఏం చేసింది అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ప్రభాస్ గారు, మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ ఇంట్రడక్షన్ కానీ, అలాగే మీ యాక్షన్ సీన్స్ కానీ, మీరు చెప్పిన డైలాగ్స్ కానీ, ఇంటర్వెల్ బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే ఇంటర్వెల్ సీన్ కానీ, క్లైమాక్స్ సీన్ కానీ చాలా అద్భుతంగా అనిపించింది. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో హల్చలవుతూ ఉన్నాయి.